మీరు జీవితంలో ఎంత కష్టపడినా మీ పరిస్థితి మారడం లేదని అనిపిస్తున్నదా? మీరు పేదరికం నుంచి బయటపడాలనుకుంటున్నా అదృష్టం మీ వెంట లేదని బాధపడుతున్నారా? నిజానికి పేదరికం మన కర్మ కాదు, మన ఆలోచన విధానం. ఒకప్పుడు మోహన్ అనే వ్యక్తి కూడా ఇలాగే అనుకునేవాడు. తన జీవితం ఎప్పటికీ మారదని భావించేవాడు. కాని ఒక చిన్న నిర్ణయం అతని భవిష్యత్తును పూర్తిగా మార్చేసింది. అదృష్టం కాదు, కష్టమే అతనిని గొప్ప మనిషిగా మార్చింది. ఈ కథ మీ ఆలోచనను పూర్తిగా మార్చేస్తుంది. మీ జీవితం నిజంగా మారాలని మీరు అనుకుంటే ఒక్కసారి వినండి. ఇప్పుడు మనం మోహన్ జీవితంలో జరిగిన అద్భుతమైన సంఘటనలను తెలుసుకోబోతున్నాం. ఒకప్పుడు పేదరికంలో నలిగిపోయిన అతను ఎలా ధనవంతుడయ్యాడు? ఎలా గొప్ప మనిషిలా ఆలోచించసాగాడు? అతని జీవితం మారిపోవడానికి గల అనేక రహస్యాలు ఏమిటి? అతని కథలో దాగిన గొప్ప జీవిత సూత్రాలు మీ ఆలోచనను పూర్తిగా మార్చేస్తాయి. ఈ కథ చివరిదాకా వినండి. మీ దారిని మీరే మార్చుకోండి. రాత్రి పడుతుంది. ఊరి చివర ఉండే ఓ చిన్న మట్టిగుడిసెలో మోహన్, అతని కుటుంబముండేవారు. చీకటి దట్టంగా అలముకుంది. గాలిలో సీసం లాంటి నిశ్శబ్దం. కనీసం పడుకోవడానికి మంచం కూడా లేని పరిస్థితి. కాళ్లు మడిచి ఒక గడప దగ్గరకి వాలిపోయాడు. బయటినుంచి వచ్చే చల్లటిగాలి అతని ముడుచుకునేలా చేస్తున్నాయి. ఏం చేయాలో తెలియక బాధగా ఆకాశం వైపు చూస్తున్నాడు. చిమ్మ చీకటిలో మెరిసే నక్షత్రాలను చూసి మౌనంగా ఉండిపోయాడు. వాటిని చూస్తూ ఏవో కలలు కన్నాడు. కాని ఆ కలలు నిజమయ్యే పరిస్థితి మాత్రం లేదు. ఊహల్లోనే తన జీవితాన్ని ఓ మారు చూసుకున్నాడు. తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు. పొద్దున్నే లేచి పొలానికి వెళ్లే తండ్రి రూపం మదిలో మెదిలింది. చేతుల్లో పగుళ్ళు, మనసులో కడుపునిండా బాధ. నాన్న ఎప్పుడైనా సంతోషంగా ఊపిరి పీల్చుకున్నారా అని తనలో తాను అనుకున్నాడు మోహన్. తల్లిని గుర్తు తెచ్చుకున్నాడు. క్రమంగా వృద్ధురాలవుతూ తన కుటుంబానికి నిత్యం తమకు కావాల్సిన ఆహారాన్ని ఎంతో కష్టపడి తయారుచేస్తుంది. కొన్నిసార్లు తాను తినకపోయినా పిల్లల కడుపు నిండాలని చూసేది. మోహన్ చిన్నప్పుడు అమ్మ చేతిలో తినే అన్నం రుచి ఇంకా మదిలో మెదులుతోంది. కాని ఇప్పుడు ఆ తల్లి ఇంకా కష్టపడుతూనే ఉందే. ఆలోచనల మధ్యనే పక్కన కాలిన నిప్పులా ఆకలి తట్టుకోలేక మెలకువ వచ్చింది. చేతిని పొట్టమీద పెట్టుకుని ఆలోచిస్తూ, నేను ఎక్కువ తింటే తల్లికి ఉండదని కొంచెం తక్కువ తిన్నానని గుర్తు తెచ్చుకున్నాడు. ఈరోజు ఇదే దుస్థితి పడుతుంది. దీనికి ముగింపు ఎప్పుడు అని ప్రశ్నించుకున్నాడు. మోహన్కి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. స్కూల్లో చదవడం మానేసిన రోజులు, బడి మాస్టారు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. చదువుకో మోహన్, లేకపోతే నువ్వు కూడా నీ తండ్రిలాగే జీవితాంతం కష్టపడి బ్రతకాలి అని మాస్టారు ఎంత చెప్పినా ఆకలికి ఎదురు నిలిచి చదవడం సాధ్యమేనా? బడికంటే బతుకుబండి ముఖ్యమైంది. చదువు కాదు, మనం పుట్టిన కర్మే ప్రధానమైనది అని అప్పుడే తనను తాను నమ్మించుకున్నాడు. రోజూ పొలం పనికి వెళ్తున్నా ఇంటికి వచ్చే ఆదాయం తక్కువే. ఎన్ని గంటలు పనిచేసినా రోజూ మళ్లీ పేదరికంతోనే మొదలవుతుంది. కొన్ని రాత్రులు అన్నం తినకుండానే నిద్రపోతాడు.
కడుపు అలమటిస్తుంటే పక్కన తండ్రి వేదనతో నిద్రించే శబ్దం వినిపిస్తుంది. తండ్రి తన బాధను మోహన్ ముందుగా చూపించడు. కాని చీకటిలో అతని ఊపిరి సడిలోనే ఆ బాధ కనిపిస్తుంది. ఊరిలో కొందరు జాలి చూపిస్తారు. ఈ పేదవాడిని చూడండి, జీవితాంతం గుడిసెలోనే బతికిపోతాడు అని ఊరివాళ్లే నవ్వుతుంటారు. కొందరు జాలి చూపినా చేతికొచ్చిన సాయం ఎవ్వరూ చేయరు. ఎందుకిలా? మనిషికి మారే అవకాశముండదా అని మోహన్ నిత్యం ఆలోచించేవాడు. ఒక్కరోజైనా గౌరవంగా బ్రతకాలనిపించింది. ఊరంతా మోహన్ని గౌరవించే రోజు వస్తుందా అని అనిపించింది. కాని అదే సమయానికి లోపల ఓ మాట వినిపించింది. ఏమబ్బా, పేదవాళ్లకు గౌరవం దక్కుతుందా అని. మోహన్ అనుకున్నాడు, ఇంకా ఎన్నాళ్లు ఇలా బ్రతకాలి? నా జీవితంలో మార్పు సాధ్యమేనా అని ఎన్నో ప్రశ్నలు మోహన్ మదిలో కలవరపెడుతున్నాయి. కాని సమాధానాలు మాత్రం శూన్యం. తన సమస్యలు తీరే మార్గం కనిపించటంలేదు. అదే సమయంలో ఊరి చివరనుంచి ఓ గుడిసెలో పూజ చేసుకుని వెళ్తున్న ఓ వృద్ధుడు మోహన్ను చూశాడు. ఈ పిల్లవాడు రోజూ ఇలాగే బాధతో తిరుగుతూనే ఉంటాడు. వీడి జీవితం మారాలంటే ఏమైనా చేయాలి అని తనలో తాను అనుకున్నాడు. ఆ వృద్ధుడు నెమ్మదిగా మోహన్ దగ్గరికి వచ్చి, బాలా, ఏం బాధగా ఉన్నట్టుంది అని ప్రశ్నించాడు. మోహన్ ఏమనాలో తెలియక తల క్రింద పెట్టుకున్నాడు. కాని లోపల ఇంకో ఆశ అంకురించింది. ఎవరో తనను ఓదార్చబోతున్నారని అనిపించింది. వృద్ధుడు తలమీద చేయిపెట్టి, నీ జీవితం మార్చుకోవాలంటే ఒక మార్గముంది అన్నాడు. మోహన్ ఒక్కసారిగా ఆశగా చూశాడు. ఏ మార్గం? వృద్ధుడు చిరునవ్వు చిందించి, అడవిలో ఒక మహాత్ముడు ఉన్నాడు. ఆయన ఎంతో జ్ఞానవంతుడు. ఎంతో మందిని మారుస్తున్నాడు. నువ్వు ఆయనను కలిస్తే నీ జీవితానికి మార్గం తెలుస్తుంది అన్నాడు. మోహన్ ఒక్క క్షణం ఆలోచించాడు. ఒక మహాత్ముడు నా జీవితాన్ని మార్చగలడా అని సందేహంగా అనిపించింది. కాని నిపులా మండుతున్న తన సమస్యల్ని చూసినప్పుడు ఒకసారి ప్రయత్నించాలని అనిపించింది. స్వామీజీ, నేను వెళ్ళి ఆ మహాత్ముడిని కలుస్తాను అని ధైర్యంగా అన్నాడు మోహన్. వృద్ధుడు చిరునవ్వుతో, అది నిజంగా మంచి నిర్ణయం బాలా అన్నాడు. అయితే రేపే బయలుదేరు, ఆలస్యం వద్దు. ఆ రాత్రి మోహన్కు నిద్రపట్టలేదు. ఏం జరుగుతుందో నాకు తెలీదు, కాని మార్పుకోసం నేను వెళ్ళాలి అని తనలో తాను అనుకున్నాడు. తెల్లవారింది. మోహన్ కళ్ళు తెరిచాడు. నిన్నరాత్రి వృద్ధుడి మాటలు ఇంకా అతని మదిలో మెదులుతున్నాయి. అడవిలో ఉన్న మహాత్ముడిని కలిస్తే నా జీవితం మారుతుందా అనే అనుమానముంది. కాని మరొకవైపు ఈ అవకాశం వదులుకోవడం మంచిది కాదు అనే భావన. తల్లిదండ్రులకు చెప్పకుండానే పొద్దునే లేచి అడవికెళ్లడానికి సిద్ధమయ్యాడు. తిండికూడా లేకుండా చేతిలో చిన్న నీళ్ల సీసా మాత్రమే పెట్టుకుని ఊరి చివరికి నడిచాడు. అడవి గంభీరంగా ఉంది. పొదలు పెరిగిపోయి లోపలికి వెళ్లే దారి సరిగ్గా కనిపించట్లేదు. కాని వెనక్కి తిరిగ వెళ్లాలనే ఆలోచనే లేదు. ఓ మహాత్ముడు ఉంటాడట, ఆయనను కలవాల్సిందే అని తాను తాను ధైర్యం చెప్పుకున్నాడు. అడవి లోపలకు అడుగుపెట్టాడు. మట్టిలో అడుగులు మిగిలిపోతున్నాయి.
చుట్టూ ఎక్కడా మనుషుల జాడలేదు. చెట్ల కొమ్మలు గాలి తాకి తాకి కదులుతున్నాయి. కొన్నిసార్లు తనడుగుల శబ్దమే తనకు భయంగా అనిపిస్తోంది. కాని అతను వెనుకడుగు వేయలేదు. కొద్ది దూరం నడిచాక ఓ గుడ్డ కట్టుకున్న మనిషి కనిపించాడు. అతని శరీరంపై చర్మం బిగుసుకుని మెదులుతున్న కనురెప్పలతో అతను మోహన్ని చూశాడు. బాలా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? అని ప్రశ్నించాడు. మోహన్కి భయం వేసింది. ఇంకా లోపలికి వెళ్ళొచ్చా అని తనలో తాను ఆలోచించుకున్నాడు. కాని వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు. ఒక మహాత్ముడిని కలవాలని వచ్చాను. ఆయన ఎక్కడ ఉంటారో మీకు తెలుసా అని సాహసంగా అడిగాడు. ఆ వ్యక్తి ఓ నిమిషం మోహన్ను గమనించి నెమ్మదిగా నవ్వాడు. సమయం వచ్చినప్పుడు నీకు మార్గం కనిపిస్తుంది అని చెప్పాడు. మోహన్ అర్థం చేసుకోలేకపోయినా ఇంకాస్త ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అడవి లోపలికి వెళ్లాడు. చిన్న చిన్న గాయాలు అవుతున్నాయి, కాని పట్టించుకోవడం లేదు. ఎక్కడో దూరంలో నీటి శబ్దం వినిపిస్తోంది. ఊహూ, ఇదే కాబోలు వృద్ధుడు చెప్పిన జలపాతం అని అనుకున్నాడు. మరికొన్ని అడుగులు వేయగానే ఓ పెద్ద చెట్టు కింద తెల్లటి గడ్డం పెరిగిన మహాత్ముడు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నాడు. చుట్టూ ప్రశాంతత. గాలికూడా అక్కడ చాలా నెమ్మదిగా వీచినట్లుంది. భయంగా నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి మహాత్మా, మహాత్మా అని పిలిచాడు. మహాత్ముడు కళ్ళు తెరిచాడు. కళ్లలో మెరుపు ఉంది. ఆహా, నువ్వు వచ్చేశావా బాలా అని నెమ్మదిగా ప్రశ్నించాడు. మోహన్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. నా గురించి ముందే తెలుసా అని అనుకున్నాడు. స్వామీ, నేను చాలా పేదవాడిని. ఎప్పటినుంచో కష్టాల్లోనే బ్రతుకుతున్నా. నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నాను. నేను ధనవంతుడు కావాలనుకుంటున్నాను. దయచేసి నాకు మార్గం చూపండి అని అణుకుగా చెప్పాడు. మహాత్ముడు చిరునవ్వు చిందించి, నిజంగా మారాలని నువ్వు అనుకుంటున్నావా అని ప్రశ్నించాడు. మోహన్ భయంగా తల ఊపాడు. అవును స్వామీ, దయచేసి నాకు మార్గం చెప్పండి. మహాత్ముడు కొద్దిసేపు మౌనం పాటించాడు. ఆ తర్వాత, నీ సమస్యల పరిష్కారం నీ చేతుల్లోనే ఉంది. పేదరికం అదృష్టం వల్ల రాదు. నీ ఆలోచనలు, నీ పనులు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయి అని చెప్పాడు. మోహన్ ఆశ్చర్యపోయాడు. అంటే నా జీవితం మార్చుకోవాలంటే నా ఆలోచనలు మార్చుకోవాలా అని అడిగాడు. మహాత్ముడు తల ఊపాడు. అవును, నీకు ధనవంతుడవ్వాలంటే 5 ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. అవి నువ్వు అర్థం చేసుకుని నీ జీవితంలో అమలు చేస్తే 6 నెలల్లో నీ జీవితమే మారిపోతుంది అని చెప్పాడు. స్నేహితులారా, ఆ 5 ముఖ్యమైన విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణుని కామెంట్ చేయండి. మోహన్ ఒక్కసారిగా ఉత్సాహంగా తల ఊపాడు. స్వామీ, నాకు ఆ 5 విషయాలు చెప్పండి. నేను వాటిని నమ్మి పాటిస్తాను.
మహాత్ముడు కాస్త తల ఎత్తి, బాలా, ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచు. జలపాతం శబ్దాన్ని విను. నీ మనసు స్పష్టంగా ఉండాలి. అప్పుడు మాత్రమే నా మాటలు నీకు అర్థమవుతాయి అని చెప్పాడు. మోహన్ కళ్ళు మూసుకున్నాడు. కొన్ని సెకన్లపాటు నిశ్శబ్దంగా ఉన్నాడు. చుట్టూ ఉన్న ప్రకృతిని విన్నాడు. గాలి లయను అనుభవించాడు. బాలా, ఇప్పుడు నా మాటలు విను. నీ జీవితం మార్చే 5 రహస్యాలు చెబుతున్నాను అని మహాత్ముడు నెమ్మదిగా చెప్పాడు. మోహన్ కళ్ళు పెద్దవి చేసుకుని, స్వామీ, మీరు చెప్పే ఒక్కో మాట నా జీవితాన్ని మారుస్తుంది అని ఉత్సాహంగా అన్నాడు. మహాత్ముడు చిరునవ్వు చిందించి, సమయం వచ్చింది, నీకు మొదటి పాణ్యం చెబుతున్నాను అని చెప్పాడు. మోహన్ మహాత్ముడి మాటల్ని పూర్తిగా గ్రహించేందుకు తన మనసును ప్రశాంతంగా ఉంచాడు. నా జీవితం మార్చే 5 రహస్యాలు అనే మాట అతని చెవుల్లో మార్మోగుతోంది. కళ్లలో ఉత్సాహం, కాని మనసులో ఇంకా కొంత సందేహం. మహాత్ముడు మృదువైన స్వరంలో మాట్లాడాడు. బాలా, నీ పేదరికానికి కారణం నీ ఆలోచనా విధానం. తొలుత నీ మనసులో మార్పు తీసుకురా. అదెంతో ముఖ్యం. మోహన్ కంగారుగా అడిగాడు. స్వామీ, నా ఆలోచనలు మారితే నిజంగా నా జీవితం మారుతుందా? మహాత్ముడు చిరునవ్వుతో తలుపి, అవును, ఖచ్చితంగా మారుతుంది. మొదటి రహస్యం విను అని చెప్పాడు. నీ ఆలోచనలే నీ భవిష్యత్తును నిర్ధారిస్తాయి. నీకు ధనవంతుడవ్వాలంటే ముందుగా నీ ఆలోచనలను మార్చుకోవాలి. నీకున్న సమస్యలు ఎందుకు వచ్చాయో కాకుండా వాటికి పరిష్కారం ఏమిటి అనే దానిపై దృష్టిపెట్టు. మోహన్ తల ఊపాడు. కాని ఇంకా కొంత గందరగోళంగా అనిపించింది. స్వామీ, నేను మారాలని అనుకున్నా, కాని ఎలా? మహాత్ముడు ఓ చిన్న కథ చెప్పాడు. ఒకే రకమైన గింజల్ని ఒక రైతు రెండు భిన్నమైన పొలాల్లో వేశారు. ఒకటి సారవంతమైన నేల, మరొకటి రాళ్లతో నిండిన పొలం. ఎక్కడ గింజ మంచి పంటగా మారుతుందో చెప్పు. మోహన్ వెంటనే సమాధానం చెప్పాడు. స్వామీ, సారవంతమైన నేలలోనే మంచి పంట పుడుతుంది. మహాత్ముడు నవ్వి, నీ మనసు అలాగే. నీ ఆలోచనలు ఒక బీడు భూమిలా ఉంటే ఎన్ని అవకాశాలు వచ్చినా వాటి ప్రయోజనముండదు. కాని నీ ఆలోచనలు సారవంతమైన మట్టిలాంటివైతే చిన్న అవకాశం వచ్చినా దాన్ని ఉపయోగించుకుని ఎదగగలవు అని అర్థం చేసేట్టు చెప్పాడు. మోహన్ ఊహల్లో పడిపోయాడు. నిజమే, ఇప్పటివరకు నా జీవితానికి నేనే బ్రేక్ వేస్తూ వచ్చాను. నా తలరాతే ఇలా ఉందని నమ్ముకున్నా. కాని నిజానికి నేను కొత్త మార్గాలు వెతకలేదు. మహాత్ముడు మళ్లీ మాట్లాడాడు. ఇప్పుడు రెండో రహస్యం చెప్తున్నాను. బాగా విను. ఎవరినీ నిందించకు. బాధ్యత తీసుకో. మోహన్ ఆశ్చర్యపోయి చూశాడు. అదేంటి స్వామీ? మహాత్ముడు వివరంగా చెప్పాడు. పేదవాళ్లు ఎప్పుడూ తమ పరిస్థితికి ఇతరులను నిందిస్తారు. ప్రభుత్వం సాయం చేయలేదని, సమాజం న్యాయం చేయలేదని, తమ అదృష్టం బాగాలేదని ఫిర్యాదు చేస్తుంటారు. కాని ధనవంతులు మాత్రం ఎప్పుడూ తమ జీవిత బాధ్యతను తీసుకుంటారు.
మోహన్ లోతుగా ఆలోచించాడు. నిజమే, నా జీవితానికి నేనే బాధ్యత తీసుకోవాలి. నేనే మారాలి. మహాత్ముడు మూడో రహస్యాన్ని చెప్పాడు. నీ సంపాదనను జాగ్రత్తగా వినియోగించు. బాలా, ఎక్కువ మంది పేదవాళ్లు సంపాదించినంత ఖర్చు చేస్తారు. కానీ ధనవంతులు కొంత పొదుపు చేసి దాన్ని పెట్టుబడిగా పెంచుతారు. మోహన్ తలపట్టుకున్నాడు. ఇంతకాలం నేను ఆలోచించిందే లేదు. రోజుకు వచ్చిన డబ్బుతో రోజంతా గడిపాను. కాని నా భవిష్యత్తు కోసం ఏమీ మిగల్చుకోలేదు. నీ వద్ద ఉన్న ధనం ఎంతైనా చిన్నదిగా అనిపించొచ్చు. కాని దాన్ని సరైన విధంగా వినియోగిస్తే అది పెద్దదవుతుంది. మోహన్ తలుపాడు. ఇప్పటినుంచి నా డబ్బును వృధా చేయను. పొదుపు చేసి పెట్టుబడి పెడతాను. మహాత్ముడు నాలుగో రహస్యాన్ని చెప్పాడు. ఎప్పుడూ కొత్తగా నేర్చుకో. పేదవాళ్లు ఎప్పుడూ అదే పనులు చేస్తుంటారు. కానీ ధనవంతులు ఎప్పుడూ కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మోహన్ తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు. చిన్నతనంలో చదువు ఆపేసిన రోజులు, కొత్త పనులు నేర్చుకునేందుకు ప్రయత్నించని రోజులన్నీ గుర్తుకొచ్చాయి. ఇప్పటివరకు నేనే నా ఎదుగుదలకు అడ్డుకట్ట వేసుకున్నాను అని తనలో తాను అనుకున్నాడు. బాలా, జీవితంలో ఎదగాలంటే కొత్త విషయాలను నేర్చుకోవాలి. నిన్ను నువ్వే మెరుగుపరుచుకోవాలి. మోహన్ పట్టుదలగా తల ఊపాడు. ఇప్పటినుంచి నేర్చుకుంటాను. ఏ పనిచేసినా అందులో కొత్త మార్గాలు వెతుక్కుంటాను. మహాత్ముడు చిరునవ్వుతో చివరి రహస్యాన్ని చెప్పాడు. సహనం, క్రమశిక్షణ. బాలా, ధనవంతులు ఒక్క రోజులోనే ఎదగరు. వారు ఎన్నో కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్తారు. కాని వారు ఎప్పుడూ క్రమశిక్షణను పాటిస్తారు. ఓర్పును కోల్పోరు. మోహన్కి తన తండ్రి గుర్తొచ్చాడు. పొలం పనికి వెళ్లే తండ్రి ఎండని, వర్షాన్ని భయపడకుండా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. నాన్నలో ఉన్న కష్టానికి, ఓర్పుకు, క్రమశిక్షణకు అసలు నేను సమానమేనా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. నేను నా లక్ష్యాన్ని నమ్మి కష్టపడతాను. రోజూ క్రమంగా నా ప్రయత్నాన్ని మెరుగుపరుచుకుంటాను అని మోహన్ ధృజంగా అనుకున్నాడు. మహాత్ముడు నవ్వి, బాలా, నువ్వు ఇప్పుడు మారిపోయావు. ఇప్పుడు నువ్వు నిజమైన మార్గంలో ఉన్నావు అని ఆశీర్వదించాడు. మోహన్ ఆనందంగా అతని కాళ్లమీద పడి నమస్కరించాడు. స్వామీ, మీరు ఇచ్చిన రహస్యాలతో నా జీవితాన్ని మార్చుకుంటాను. మహాత్ముడు నవ్వి, నీ జీవితం నువ్వే నిర్మించుకో. భగవంతుడు నీకు బలమిచ్చాడు, నువ్వు దాన్ని ఉపయోగించుకోవాలి. మోహన్ ఆనందంగా గ్రామానికి తిరిగి వెళ్లాడు. కాని ఇప్పుడు అతను పూర్తిగా మారిపోయాడు. మోహన్ ఆనందంగా గ్రామానికి తిరిగి వెళ్లాడు. కాని ఇప్పుడు అతను పూర్తిగా మారిపోయాడు.
గతంలో తరచుగా తన అదృష్టాన్ని తిడుతూ పేదరికాన్ని కోటీశ్వరుల కుట్రగా అనుకునే మనస్తత్వం మారిపోయింది. ఇకమీదట నా జీవితానికి నేనే బాధ్యత తీసుకోవాలి అనే ధృజనిశ్చయంతో ముందుకు సాగాడు. ఊర్లోకి అడుగుపెట్టగానే కొందరు జాలిగా చూశారు. ఏం రామోహన్, అడవిలోకి వెళ్ళినట్లు వినిపించింది. ఏం సంపద తేవాలనుకున్నావా అని కొందరు వ్యంగ్యంగా అడిగారు. మోహన్ చిరునవ్వు చిందించి, నా సంపద కోసం నేను కష్టపడతా అని సమాధానం చెప్పాడు. ఇంటికి వెళ్లగానే తల్లి ఆశ్చర్యంగా చూసింది. ఎక్కడికి వెళ్లావురా? అంతసేపు కనబడలేదు అని ప్రశ్నించింది. తండ్రి కళ్ళు నెత్తికెత్తి చూశాడు. నువ్వు ఎక్కడ తిరిగినా మన జీవితం మారదు మోహన్ అని నిరాశగా అన్నాడు. కాని మోహన్ ఈసారి విసుగు చెందలేదు. నాన్నా, మనం ఇంతకాలం జీవితం నాశనం చేసుకున్నాం. కాని ఇప్పుడు మారుదాం. నాకు ఒక మార్గం దొరికింది అని నమ్మకంగా చెప్పాడు. తండ్రి ఆసక్తిగా చూశాడు. ఏ మార్గం? నేను మా ఊరిలో ఒక చిన్న వ్యాపారం మొదలుపెడతా. మా పొలం భూమిని వృధా చేసుకోవడం మానేసి దాన్ని వాడుకుంటా. మన ఊరిలో ప్రజలకు అవసరమైన వస్తువులు అమ్మే చిన్న దుకాణం పెడతా. తల్లి తడబడుతూ, నీవు వ్యాపారం చేయాలనుకుంటున్నావా అని ఆశ్చర్యంగా అడిగింది. మోహన్ తలుపాడు. అవును అమ్మా, ఇప్పటివరకు పనిచేస్తూ రోజూ ఒకేలా బ్రతికాం. కాని మనం మనకే పనిచేసుకుంటే? తండ్రి మొదట ఒప్పుకోలేదు. నాకు వ్యాపారం తెలియదురా, మనం పనిమనుషులం, అది మన వృత్తి. కాని మోహన్ కష్టాల్లో వెనక్కు తగ్గేవాడేం కాదు. నాన్నా, పనిచేసే మనిషి ఎప్పుడూ పనిమనిషిగానే ఉండిపోవాలా? మనం కొత్తగా ఏదైనా ప్రయత్నించకూడదా? తండ్రికి సమాధానం చెప్పలేకపోయాడు. కాని మోహన్, వ్యాపారం చేసేందుకు మన దగ్గర పెట్టుబడి లేదు. చాలా డబ్బు అవసరమని ఎవరు చెప్పారు నాన్నా? చిన్నగా మొదలు పెడదాం అని చెప్పి గ్రామంలోని కొందరిని కలిసి అప్పుగా కొంత ధాన్యం, కొన్ని సామాగ్రిని తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ఊరి పెద్దలు కొందరు నీవాళ్లను నమ్మలేదు. పేదోడికి వ్యాపారమేంటురా, నీ తండ్రిలా పస్తు పనిచేస్తే చాలు అని జాలిగా చూశారు. కాని మోహన్ వెనుకడుగు వేయలేదు. నేను మారాలి, నా కుటుంబాన్ని మారుస్తాను అని నిశ్చయించుకున్నాడు. కొన్ని రోజులు తక్కువ నిద్రపోయాడు, అన్ని తక్కువ తిన్నాడు. కాని నిదానంగా తన చిన్న వ్యాపారానికి కావాల్సిన సామాగ్రిని సేకరించాడు. తన తండ్రితో కలిసి ఒక చిన్న గుడిసెలోనే సరుకులు అమ్మేలా ఏర్పాట్లు చేశాడు. మొదటిసారి అతను పొలంలో పనిచేసిన తర్వాత వచ్చిన కొంత ధాన్యాన్ని అమ్మాడు. ఊర్లో వాళ్లు తొలుత అతన్ని అపహాస్యం చేశారు. పనికొచ్చినట్టుండదు మోహన్, తిరిగి నీ పాత వృత్తికే వెళ్ళు అని పలికారు. కాని అతను పట్టుదలతో ముందుకు సాగాడు. క్రమంగా గ్రామస్తులు మోహన్ వద్ద వస్తువులు కొనడం మొదలుపెట్టారు. తండ్రికి ఇదే ఆశ్చర్యంగా అనిపించింది. నిజంగా ఇది సాధ్యమా అని తనలో తాను అనుకున్నాడు. కొన్ని నెలలు గడిచే కొద్దీ మోహన్ వ్యాపారం అభివృద్ధి చెందింది.
చిన్నగా మొదలుపెట్టిన దుకాణం ఇప్పుడు గ్రామంలోని చాలామందికి ఉపయోగపడే స్థాయికి చేరుకుంది. మోహన్ తండ్రి, తల్లి ఆనందంతో గర్వంగా చూశారు. నిజంగా మన బతుకు మారిందా అని తల్లి ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. ఊర్లో ప్రజలు కూడా మోహన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. నిన్న మొన్నటి వరకు పేదవాడే కదా, కాని ఇప్పుడు తనే ఉపాధిని సృష్టిస్తున్నాడు. మహాత్ముడు చెప్పిన బాధ్యత తీసుకో, మార్పును స్వీకరించు అనే మాటలు నిజమయ్యాయి. మోహన్ తన జీవితం మార్చుకున్నాడు. ఊర్లో చాలామంది మోహన్ను ఆదర్శంగా తీసుకున్నారు. మను కూడా మారాలని ప్రయత్నిద్దాం అని అనుకున్నారు. మోహన్ తన తండ్రిని దగ్గరకు తీసుకుని, నాన్న, మీ జీవితమంతా శ్రమించి కాని మారాలని ప్రయత్నించలేదు. కాని ఇప్పుడు మనం మారిపోయాం కదా అని ప్రశ్నించాడు. తండ్రి ఆనందంతో, నిజమే, మార్పు మన చేతుల్లోనే ఉంటుంది అని ఒప్పుకున్నాడు. మన ప్రయత్నం మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మనం ఎలా ఆలోచిస్తామో, మనం ఏమి చేస్తామో మన జీవితాన్ని మార్చగలదు. మోహన్ ఇప్పుడు పేదరికాన్ని జయించాడు. కాని అతను అక్కడే ఆగపోలేదు. ఇంకా ఎదగాలని నిర్ణయించుకున్నాడు. మోహన్ చిన్న వ్యాపారం పెట్టి గ్రామంలోని ప్రజలకు ఉపయోగపడేలా చేశాడు. నెమ్మదిగా అతని దుకాణం పేరు ఊరంతా మారుమోగింది. కాని మోహన్ మాత్రం అక్కడే ఆగపోలేదు. నేను ఒకసారి నా జీవితాన్ని మార్చుకున్నాను, కాని ఇంకా ఎదగాలి అని తనలో తాను అనుకున్నాడు. ఉదయం వాకిట్లో కూర్చుని తల్లి తండ్రితో మాట్లాడుతున్నాడు. నాన్నా, మనం ఇక్కడే ఆగపోవడం సరిపోదు. ఇంకా ఎదగాలి. మా ఊరిలో చాలామంది పేదరికంలోనే ఉన్నారు. వాళ్ల జీవితాలు కూడా మారాలి. తండ్రి ఆశ్చర్యంగా చూశాడు. ఇప్పుడే మనం కాస్త మెరుగ్గా బతుకుతున్నాం. ఇంకెందుకు ఈ కష్టాలు? మోహన్ నవ్వి, నాన్నా, ఒకప్పుడు మనం బాగా జీవించలేకపోయాం. కాని ఇప్పుడు మార్పు ఎలా సాధ్యమయ్యిందో తెలుసుకున్నాం. అదే మార్గం మరికొందరికి చెప్పాలి. తల్లి ఆశ్చర్యంగా, కాని మోహన్, మనం నిన్న మొన్నటి వరకు పేదవాళ్లమే. ఇంకెవరికి సలహాలు ఇస్తాం? అందుకే అమ్మా, పేదరికం అనేది ఒక పరిస్థితి మాత్రమే. అది శాశ్వతం కాదు. మార్పు ఎలా సాధ్యమవుతుందో నేర్చుకున్నా. అదే మార్గం మిగిలిన వాళ్లకు చెప్పాలి. ఆ రోజు మోహన్ తన దుకాణంలో కూర్చుని ఉండగా ఇద్దరు పొరుగువూరి రైతులు వచ్చారు. మోహన్, నీ జీవితంలో ఇంత మార్పు ఎలా వచ్చింది? మేము కూడా మా జీవితాన్ని మార్చుకోవచ్చు కదా? మోహన్ చిరునవ్వు చిందించి, నేను నేర్చుకున్న పాఠాలను మీకు చెబుతాను. మీకు మార్పు సాధ్యమే అని అన్నాడు. మోహన్ తనకున్న చిన్న చిన్న పొదుపులను ఉపయోగించి తన వ్యాపారాన్ని ఇంకా పెద్దదిగా చేసుకోవాలనుకున్నాడు. ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలి. నేను ఒక్కడినే ఎదగడం కాదు, మా ఊరు మొత్తం ముందుకు రావాలి అని అనుకున్నాడు. అతను ఊరిలోని యువకులతో మాట్లాడాడు. మీకు పంటలు పండించడం తప్ప ఇంకా ఏ నైపుణ్యాలు తెలుసు అని ప్రశ్నించాడు. కొందరు తల ఊపారు. నాకు మేకలు పెంచడం తెలుసు అని ఒకరు చెప్పారు. మరొకరు, నాకు పొలంలో మోటార్లు బాగుచేయడం తెలుసు అని చెప్పారు. అదేనండి, మీకు ఉన్న నైపుణ్యాన్ని మరింత మెరుగుపరుచుకోండి.
దాన్ని ఉపాధిగా మార్చుకోండి. మన ఊరికోసం మనం మారాలి అని మోహన్ వాళ్లకు ప్రేరణ ఇచ్చాడు. కొంతమంది యువకులు మోహన్ మాటలను అర్థం చేసుకున్నారు. మనం కూడా కొత్తగా ఏదైనా చేయాలి అని అనుకున్నారు. కొందరు చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టారు. కొందరు కొత్త నైపుణ్యాలను నేర్చుకున్నారు. కొద్ది నెలల్లోనే ఊరి పరిస్థితి మారింది. రైతులు పంటలలో కొత్త పద్ధతులు అవలంబించడం మొదలుపెట్టారు. యువకులు కొత్త ఉపాధి మార్గాలను వెతికారు. ఒకప్పుడు పేదరికంలో ఉన్న ఊరు ఇప్పుడు స్వయం సమృద్ధంగా మారడం మొదలైంది. ఊరి పెద్దలు మోహన్కి బహుమతి ఇచ్చారు. మోహన్, నువ్వు మా ఊరికోసం ఎంత గొప్ప పనిచేశావు. మన ఊరి ప్రజల జీవితం మారింది. మోహన్ ఆనందంగా తల ఊపాడు. ఇది నాకు మాత్రమే కాదు, మన ఊరంతా కలిసి సాధించిన విజయం. ఆ రోజున మోహన్ తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, ఇప్పుడు మీరు గర్వంగా చెప్పొచ్చు, మనం పేదరికాన్ని ఓడించాం అని అన్నాడు. తండ్రి కన్నీటి కన్నులతో మోహన్ను ఆలింగనం చేసుకున్నాడు. నిజమే, మార్పు మన చేతుల్లోనే ఉంది. ఒకప్పుడు తన అదృష్టాన్ని తిడుతూ బతికిన మోహన్ ఇప్పుడు తన జీవితం పూర్తిగా మార్చుకున్నాడు. కాని అతను అక్కడే ఆగపోలేదు. ఇంకా చాలామందికి సహాయం చేయాలి, ఇంకా చాలా మార్పు తీసుకురావాలి అని మోహన్ తనలో తాను అనుకున్నాడు. ఇప్పటికి పేదరికాన్ని ఓడించిన మోహన్ మరింత గొప్ప లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. గ్రామానికే మార్గదర్శకుడిగా మారాలి. 12:01 మోహన్ జీవితంలో మార్పు వచ్చి అతను తన కుటుంబానికే కాదు, ఊరి ప్రజలకు మార్గదర్శిగా మారాడు. కాని అతని ప్రయాణం అక్కడే ఆగిపోలేదు. ఇక నా ఊరే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్లకు మార్గం చూపాలి అని నిర్ణయించుకున్నాడు. 12:20 ఒకరోజు పొరుగువూరి నుండి కొందరు యువకులు మోహన్ను కలుసుకున్నారు. మోహన్, మా ఊరిలో పరిస్థితి ఇంకా మారలేదు. మేము కూడా జీవితం మార్చుకోవాలని అనుకుంటున్నాం. నీ సూచనలు కావాలి అని అడిగారు. మోహన్ ముస్కురించి, మీరు మారాలని నిజంగా అనుకుంటే నేనెప్పుడూ మీకు సహాయం చేస్తాను అని చెప్పాడు. అతను వాళ్లకు మహాత్ముడు తనకు చెప్పిన 5 ముఖ్యమైన జీవిత సూత్రాలను వివరంగా చెప్పాడు. ఆలోచనను మార్చుకోండి, బాధ్యత తీసుకోండి, సంపాదనను సరైన మార్గంలో పెట్టండి, కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి, క్రమశిక్షణ పాటించండి అని వారిని ఉత్సాహపరిచాడు. కొందరు ఆ మాటలను శ్రద్ధగా విన్నారు. కాని మరికొందరు ఇది అంత సులభం కాదు అని అనుకున్నారు. మోహన్ వారిని చూస్తూ, నేను ఇదే అనుకున్నాను. కాని మనం ప్రయత్నించకపోతే ఎలా తెలుస్తుంది అని ప్రశ్నించాడు. ఆ మాటలు వినగానే కొందరి మనసులో మార్పు మొదలైంది. ఒక్కసారి ప్రయత్నిద్దాం అని అనుకున్నారు. కొంతకాలానికి పొరుగువూరి యువకులు కూడా వ్యాపారాలు మొదలుపెట్టారు. కొందరు మట్టి గిన్నెలు తయారుచేయడం మొదలుపెట్టారు. మరికొందరు వ్యవసాయానికి కొత్త పద్ధతులు తీసుకువచ్చారు.
నెమ్మదిగా మోహన్ పేరు చుట్టుపక్కల గ్రామాల వరకు మారుమోగపోయింది. ఈ మోహన్ జీవితాన్ని మార్చుకున్నాడని, ఇంకొంతమందికి మార్గం చూపిస్తున్నాడని అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. రోజులు గడుస్తున్నాయి. ఒకప్పుడు పేదరికంలో మునిగిపోయిన మోహన్ ఇప్పుడు ఓ పెద్ద వ్యాపారిని మాత్రమే కాదు, గ్రామాలకు మార్గదర్శిగా మారాడు. ఓరోజు అతను తన తల్లి తండ్రిని దగ్గరకు తీసుకుని, నాన్న, అమ్మ, మేము అన్నీ కోల్పోయినట్టు అనుకున్న రోజులు గుర్తున్నాయా? ఇప్పుడు చూడండి, మన జీవితమే మారిపోయింది అని అన్నాడు. తండ్రి కన్నీళ్లతో మోహన్ను చూసి, నిజమే, నువ్వు మా జీవితాన్ని మార్చేశావు. నీకు గర్వంగా ఉంటోంది అని అన్నాడు. నాన్నా, నేను మారలేదు. నేను మారాలని నిర్ణయించుకున్నాను. మార్పు మన చేతుల్లోనే ఉంటుంది అని మోహన్ చిరునవ్వుతో చెప్పాడు. కొన్ని సంవత్సరాల తరువాత మోహనూరి యువకులకు మార్గదర్శకుడిగా మారాడు. అతను మహాత్ముడు తనకు చెప్పిన విషయాలను అమలు చేసి జీవితంలో ఎదిగాడు. ఊరంతా ఇప్పుడు మారిపోయింది. పేదరికమున్నా అందరూ పోరాడే స్థితికి వచ్చారు. ఓరోజు ఒక యువకుడు మోహన్ దగ్గరికి వచ్చి, అన్నయ్యా, నా పరిస్థితి కూడా నీలాగానే ఉంది. నేను నా జీవితం మార్చుకోవాలనుకుంటున్నా. నాకు మార్గం చూపించు అని అడిగాడు. మోహన్ నవ్వి, నీ మార్పు నీ చేతుల్లోనే ఉంది. నా కథ విను, నువ్వూ మారవచ్చు అని చెప్పాడు. ఆ రోజు మోహన్ మొదటిసారి అడవిలో మహాత్ముడిని కలిసిన రోజు గుర్తొచ్చింది. తన జీవితంలో మార్పు మొదలైన రోజు. అది ఒకరోజు నాకు మార్గం చూపిన రోజు. ఇప్పుడు నేనే ఇంకొంతమందికి మార్గం చూపుతున్నాను అని మోహన్ మనసులో అనుకున్నాడు. ఊరిలో అందరూ ఇప్పుడు మోహన్ను గౌరవిస్తున్నారు. ఇతనే నిజమైన మార్గదర్శి అని ఊరంతా మోహన్ను ప్రశంసిస్తున్నారు. ఒకప్పుడు తన అదృష్టాన్ని తిడుతూ గడిపిన మోహన్ ఇప్పుడు తన కృషితో ధనవంతుడయ్యాడు. కాని అతను సంపద కోసం కాదు, మరికొందరిని మారుస్తూ ముందుకు సాగపోయాడు. పేదరికం ఒక శాపం కాదు, అది ఒక పరిస్థితి మాత్రమే. మన ఆలోచనలు, మన ప్రయత్నమే మన జీవితాన్ని మార్చగలవు. ఇదే మోహన్ కథ. మార్పును స్వీకరించుకున్న ఒక సాధారణ వ్యక్తి ఎందరో జీవితాల్లో మార్పు తీసుకువచ్చిన కథ. మీరు కూడా మారాలని అనుకుంటున్నారా? అయితే మోహన్లాగా ప్రయత్నించండి. మార్పు మన చేతుల్లోనే ఉంది. ఈ కథ మోహన్ గురించి కాదు, మనందరి గురించి. మనలో చాలామంది తమ దురదృష్టాన్ని తిడుతూ తమ జీవితాన్ని అదృష్టంపై వదిలేస్తుంటారు. నేను పేదవాడిని, నా అదృష్టం బాగోలేదు, నా జీవితం ఎప్పుడు మారదు అనే మాటలే వారిని వెనక్కి తగ్గస్తాయి. కాని మోహన్లాంటి వ్యక్తులు మార్పు కోరుకుంటారు, ప్రయత్నిస్తారు, కష్టపడతారు, విజయాన్ని అందుకుంటారు. పేదరికం మన చేతుల్లో కాదు, కాని మన భవిష్యత్తు మాత్రం మన చేతుల్లోనే ఉంది. మీరు మారాలని అనుకుంటే మార్పు మొదలవుతుంది. మీ ఆలోచన మారితే మీ జీవితం మారుతుంది. నిజమైన ధనవంతుడు కోట్ల రూపాయల సంపాదించుకున్నవాడు కాదు, తన జీవితాన్ని కష్టంతో ఎదిగించినవాడు.
మీరు మోహన్లాగా మారాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మీలో మార్పు తీసుకురండి. కొత్త ఆలోచనలతో ముందుకు సాగండి. ఈ కథ మీకు నచ్చిందా? మీరు కూడా మీ జీవితాన్ని మార్చాలని అనుకుంటున్నారా? అయితే మోహన్లాగే ఓ కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టండి. ఈ కథ మీ హృదయాన్ని హత్తుకునేలా అనిపించిందా? అయితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరింత అద్భుతమైన ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహమే మా కొత్త కథలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రేరణ. ధన్యవాదాలు. మరో అద్భుతమైన కథలో మళ్లీ కలుద్దాం.